డిప్యూటీ సీఎం జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆదేశాలతో జనసేన మరియు గీతా వైభవ్ టెస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో గాంధీ బొమ్మ వద్ద నుంచి వీఆర్సీ సెంటర్ వరకు నగర సంకీర్తన నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంలో హిందూ దేవాలయాలపై దాడులు పెరిగాయి. హిందూ ధర్మ పరిరక్షణ, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పరచాలని అధ్యక్షులు పవన్ కళ్యాణ్ 11 రోజులుగా చేస్తున్న దీక్ష ఈ రోజు పూర్తి అయింది. దానికి మద్దతుగా ఈరోజు గీతా వైభవ టెస్ట్ చైర్మన్ గురూజీ నజీర్ బాషా, వారి భక్త బృందం, జనసేన నాయకులు సంయుక్తంగా ఈ నగర సంకీర్తన చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు గునుకుల కిషోర్, గురూజీ నజీర్ బాషా, నూనె మల్లికార్జున యాదవ్, కృష్ణారెడ్డి, జనసేన నాయకులు, కార్యకర్తలు, గీతా వైభవ్ టెస్ట్ సభ్యులు పాల్గొని ఘనంగా నగర సంకీర్తన నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ఓం గణేశాయ నమః. కైలాసవాస ఓం నమ శివాయ. తిరుమల కొండ శ్రీరామరక్ష సర్వజగద్దక్ష. వివిధ మతాలకు పుట్టినిల్లు భారతదేశం. విభిన్న జాతులకు, విభిన్న రుచులకు, వివిధ సాంప్రదాయాలకు, సంస్కృతులకు అన్నిటికీ భారతదేశం పుట్టినిల్లు. మా భారతదేశాన్ని కానీ ఎవరైనా కానీ అపవిత్రం చేయాలని చూస్తే ఖబర్దార్, మీ నాశనాన్ని మీరే కొని తెచ్చుకున్నట్టు. పవన్ కళ్యాణ్ గారు దీక్షలో భాగంగా తిరుమల కొండ ఎక్కుతుంటే కొంతమంది విమర్శిస్తున్నారు. తిరుమల కొండ ఏ రోజన్నా ఎక్కినో తెలుస్తుంది విషయం. మోకాళ్ళ పర్వతం అంటే ఏంది, తిరుమల అంటే ఏంది అనేది ఎక్కిన వాళ్ళకి తెలుస్తుంది. ఊరికే మాటలు చెప్పే వాళ్ళకి చేసే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. మీరు మా నాయకుడిని కానీ విమర్శిస్తే మంచి పద్ధతి కాదు. ఖబర్దార్ మీకు చెప్తున్నాము. మా నాయకుడు నీతి నిజాయితీ గల నాయకుడు. హిందూ సాంప్రదాయాన్ని, వివిధ మతాల మనోభావాలని, మా మతమే కాదు వివిధ మతాల మనోభావాలను కాపాడే నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు. అలాంటి నాయకుని కానీ విమర్శిస్తే ఖబర్దార్ మీకు. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
సనాతన ధర్మాన్ని కాపాడండి. భారతదేశంలో, రాష్ట్రంలో ముఖ్యంగా గత 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో ఎన్నో దేవాలయాల మీద దాడులు జరిగాయి, శిలలు అవమానానికి గురయ్యాయని కేవలం ద్రవ పదార్థాన్ని మాత్రమే తీసుకుంటూ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు దీక్ష చేసి ఈరోజు తన శరీరాన్ని కష్టపెట్టుకుంటూ తిరుమల కొండ మెట్లెక్కి శ్రీవారి దర్శనం చేసుకున్నారు. దానిలో భాగంగా నెల్లూరు నుంచి నగర సంకీర్తన చేయాలని భావించినప్పుడు గీతా వైభవ్ ట్రస్ట్ చైర్మన్ నజీర్ గారు కూడా మనతో జతకల్చడం జరిగింది. ఈరోజు విజయవంతంగా గాంధీ బొమ్మ సెంటర్ నుంచి విఆర్సీ సెంటర్ దాకా నగర సంకీర్తన జరిగింది. దీనిలో పాల్గొన్న గీతా వైభవ్ ట్రస్ట్ మెంబర్లకు, జనసేన నాయకులకు పేరు పేరు అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మనం చూసినట్లయితే సనాతన ధర్మం గురించి ఒక అధర్మ చక్రవర్తి మాట్లాడుతున్నాడు. ఏమయ్యా కాకాని, అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని కాపాడండి అంటూ దీక్ష చేస్తుంటే నీకు వచ్చిన నొప్పేంటి? బయట మీ గురించి ఏమనుకుంటున్నారంటే కల్తీ కాకాని, కంత్రి కాకాని, కలుషిత కాకాని, ఇంకో కా ఉంది మళ్ళా చెప్తాను. కల్తీ కాకాని ఎందుకయ్యా అంటే గతంలో కల్తీ మద్యం ఇప్పించి ప్రజల జీవితాలతో ఆడుకున్నారు, అందుకని కల్తీ కాకాని. కంత్రి కాకాని ఎందుకంటే న్యాయదేవత సాక్షిగా కోర్టులో ఫైళ్లు దొంగతనానికి గురైన కేవలం మీ ఫైళ్లు మాత్రమే దొంగిలించబడ్డాయి, అందుకే కంత్రి కాకాని అనుకుంటున్నారు. కలుషిత కాకాని ఎందుకంటే విచ్చల విడిగా పరిశ్రమలకు లైసెన్స్ ఇచ్చి మీరేమో నెల్లూరు వచ్చి కూర్చొని సర్వేపల్లి నియోజకవర్గంలో కాలుష్య కోరల్లో ఇక్కుకున్న కొంతమంది దళిత పేదల్ని గాలికి వదిలేశారు, అందుకే మీరు కాలుష్య కాకాని అన్నారు. చివరిది, మైనింగ్ అక్రమంగా తవ్వి తరలిస్తున్నారని ప్రజాప్రతినిధులు ప్రశ్నిస్తే అక్కడికి ఎవరినో పంపించావు, ఆ కా దానికి వదిలేశాను, ఆ కాకా నేను కూడా అనుకోవచ్చు. సనాతన ధర్మం కాపాడండి, ఎవరి ధర్మం వల్ల గొప్ప అని ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి ప్రపంచవ్యాప్తంగా మద్దతు ఉంది. ఇది మరొక్కసారి చెప్తున్నాను, కేవలం హిందూ మనోభావాలకు సంబంధించిన విషయం. సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తున్నారు. దీన్ని ఏ ఒక్కరు కూడా వక్రీకరించినా హిందువుల వ్యతిరేకే అవుతారని మరొకసారి తెలియజేస్తున్నాను. 11 రోజుల దీక్షను విజయవంతం చేసి సఫలీకృతంగా తిరుమలకి వెళ్ళొచ్చిన పవన్ కళ్యాణ్ గారు రేపటి రోజున తిరుపతిలో వారాహి సభను నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా అక్కడికి విచ్చేసి సభని విజయవంతం చేసి హిందూ సోదరులకు సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ గారు ఏ మెసేజ్ ఇస్తారో తీసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. జై జనసేన.
మన ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు నగర సంకీర్తన ఈరోజు గీతా వైభవ్ ట్రస్ట్ సభ్యులు మరియు గీతా ప్రియులు మరి జనసేన నాయకులు వీళ్ళందరం కలిసి గాంధీ బొమ్మ నుంచి విఆర్సీ వరకు ఈ నగర సంకీర్తన అత్యంత వైభవంగా మేళతాళాలతో చక్కటి ఓం నారాయణ నమో నారాయణ నినాదాలతో అందరూ పాదయాత్ర చేస్తూ ఈ నగర సంకీర్తనని విజయవంతం చేశాం. దీనికి ముఖ్యమైనటువంటి సందేశం ఏంటంటే మన రాష్ట్రంలో సనాతన సాంప్రదాయం, సనాతన ధర్మం గురించి చెప్పిన ఒక నాయకుడు చేయి పైకెత్తి భారతదేశాన్ని కదిలిస్తున్నాడు. అటువంటి నాయకుడి యొక్క సారథ్యంలో ఇటువంటి నగర సంకీర్తన జరగడం చాలా అదృష్టవంతం. మరి ఇది ఓన్లీ ప్రారంభం మాత్రమే. ఇంకా అతని ఆధ్వర్యంలో ఈ భారతదేశం ఎంతో ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, ఐశ్వర్యంగా, ఆరోగ్యంగా ఎదగలదని మేము ఆశిస్తూ మా గీతా వైభవ్ ట్రస్ట్ అందరూ కలిసి దానికి మద్దతు ఇస్తూ అతను పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి ప్రాయశ్చిత్త దీక్షను మద్దతు ఇస్తూ మేమంతా ఈరోజు మన జనసేన నాయకులతో రావడం జరుగుతుంది. ఇది నిరంతరము ఇలాంటి సనాతన ధర్మం గురించి రాష్ట్రమంతటా అవగాహన తీసుకురావడం చాలా ముఖ్యం. మరి ఈరోజు మేమంతా ఐక్యంగా అన్ని మతాలకు మన ఆంజనేయ గారు యాదవ్ గారు చెప్పినట్టుగా అన్ని మతాలకు కొలువైనటువంటి భారతదేశం, ఈ యొక్క సనాతన ధర్మం కూడా అన్ని మతాలకు సంబంధించినదే. దాంట్లో ఏ ఒక్కరూ వెనకడుగు వేయడానికి లేదు, అందరం కలిసి నడవాల్సిందే. ఇది రాబోయే రోజుల్లో జరిగే గొప్ప పరిణామము. శుభదినం. ఓం తత్సత్. నమో నమః.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.